రాజకీయ ప్రయోజనాల కోసమే మేడిగడ్డకు మరమ్మతులు చేయకుండా తాత్సారం చేస్తున్నారని మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. కాళేశ్వరంతో సంబంధం లేకుండానే పంట పండిందని సీఎం, మంత్రి ఉత్తమ్ గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. కాళేశ్వరంపై ప్రజెంటేషన్ ఇచ్చిన హరీశ్ రావు ప్రాజెక్టు ద్వారా 20 లక్షల ఎకరాలకు పైగా సాగునీరు అందించినట్లు ఇంజనీర్ల నివేదిక స్పష్టం చేసిందని గుర్తు చేశారు. కేంద్ర జలసంఘం, మహారాష్ట్ర అభ్యంతరాలు, నీటి లభ్యత కారణంగానే రీ ఇంజనీరింగ్ చేసినట్లు వివరించిన హరీష్ కమిషన్ ముందు హాజరై కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొడతామని స్పష్టం చేశారు.
కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశాలపై నీటిపారుదల శాఖ మాజీ మంత్రి బీఆర్ఎస్ శాసనసభ్యుడు హరీష్ రావు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై దుష్ప్రచారాలు, వాస్తవాలు పేరిట గంటన్నరకు పైగా ఇచ్చిన ప్రెజెంటేషన్లో ప్రాజెక్టు రీఇంజనీరింగ్, స్వరూపం, వ్యయం, ప్రయోజనాలు, మేడిగడ్డ ఆనకట్ట కుంగుబాటు, ఎన్డీఎస్ఏ నివేదిక తదితర అంశాల గురించి సుదీర్ఘంగా వివరించారు. కాళేశ్వరం ప్రాజెక్టును ఉపయోగించకుండానే పంట పండిందని సీఎం, మంత్రి ఉత్తమ్ గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
కాళేశ్వరం వాడకుండానే పంట పండింది అని ఒక గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి పదే పదే గోబెల్స్ ప్రచారం చేస్తారు. అది కాళేశ్వరం వాడకుండా కాదు. మనకు ఈసారి మంచి వర్షాలు పడ్డాయి. ఎస్ఆర్ఎస్పి నుంచి మిడ్ మానేరుకు నీళ్లు తెచ్చుకున్నాం. మిడ్ మానేరులో పంపు చేసి అన్నపూర్ణ, రంగనాయక్ సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ఇవన్నీ కూడా నింపినాం ఈసారి. అంటే మరి ఇదంతా కాళేశ్వరంలో భాగం కాదా? మొత్తంగా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా 20,33,572 ఎకరాలకు సాగునీరు అందింది. స్టేజ్ 2లో తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ దాకా కూడా కాళేశ్వరం నీళ్లు పంపించి పంటలు కాపాడింది కేసీఆర్ గారి ప్రభుత్వం.
తమ్మిడిహట్టి వద్ద 165 టీఎంసీల నీటి లభ్యత లేదని కేంద్ర జలసంఘం చెప్పిందని, నీళ్లు లేని చోట ప్రాజెక్టు కట్టాలా, ఉన్న చోటుకు మార్చాలా అని ప్రశ్నించారు. ప్రాణహిత చేవెళ్లపై కాంగ్రెస్ ప్రభుత్వం 8 ఏళ్లలో ఖర్చు పెట్టింది కేవలం 3,780 కోట్లు మాత్రమేనని అన్నారు. 2 పిల్లర్లు కుంగితేనే ప్రాజెక్టు మొత్తం కుప్పకూలిందని కాంగ్రెస్ సర్కార్ తప్పుడు ప్రచారం చేస్తోందని హరీష్ రావు మండిపడ్డారు.
ఈ దేశంలో, ఈ రాష్ట్రములో అతి తక్కువ పెరిగిన ప్రాజెక్ట్ కాస్ట్తో పూర్తి చేసిన project, that is one and only project Kaleshwaram project. 7th block ను తీసి మళ్లీ కట్టడం ద్వారా బ్యారేజ్ ను ఆపరేషన్లోకి తీసుకురావచ్చు అని ఎన్డీఎస్ఏ చెప్పినటువంటి నివేదికలో స్పష్టంగా ఉంది. 500 ఏళ్లలో రానంత వరద, 29 లక్షల క్యూసెక్కుల వరదను తట్టుకొని మేడిగడ్డ బ్యారేజ్ నిలబడ్డది. ఈవెన్ ఆ 2 పిల్లర్లు కుంగిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ మినిమం జాగ్రత్తలు తీసుకోక ఇది ఆయనతో కొట్టకపోతే బాగుండని ఇడిచిపెట్టారు. అయినా కూడా 2023లో 15 లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా కూడా మేడిగడ్డ చెక్కు చెదరకుండా నిలబడ్డదంటే అక్కడ ఎటువంటి నాణ్యత లోపం లేదు. ఈ మధ్య ఎన్ఆర్ఎస్ఏ వాళ్ళు కూడా ఒక రిపోర్ట్లో చెప్తున్నారు. సరే, whatever is there is అన్నది ఎర్త్ క్వేక్ వల్ల జరిగిందా, దేని వల్ల జరిగింది చిన్నపాటి 2 పిల్లర్ల కుంగుబాటు. కుంగిన 2 రోజులకి ఊరికొచ్చింది ఎన్డీఎస్ఏ. 2 రోజులకు, 2 రోజుల్లో వచ్చింది, 3 రోజుల రిపోర్ట్ ఇచ్చింది. అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రాథమిక నివేదిక, పార్లమెంట్ ఎన్నికల ముందు మధ్యంతర నివేదిక, బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం జరుపుకుంటే తుది నివేదిక. మరి ఆ పోలవరం కట్టింది ఎవరు? సిడబ్ల్యూసి, ఎన్డీఎస్ఏ. పోలవరంలో డయాఫ్రేమ్ వాల్ కొట్టుకపోయింది, దాదాపు 1500 కోట్ల నష్టం జరిగింది. గైడ్ వాల్ కొట్టుకపోయింది, కాపర్ డ్యామ్ లీకేజ్ అయింది. ఇది ఎప్పుడు జరిగింది? 4 ఏళ్ళు అయింది. ఇప్పటిదాకా ఎన్డీఎస్ఏ ఎందుకు పోదు అని నేను అడుగుతా ఉన్నా. ఎన్డీఎస్ఏ అనేది ఇది బీజేపీకి ఒక జేబు సంస్థ లాగా, అది కూడా మరో ఈడీ సిబిఐ లాగా తయారైపోయింది.
మేడిగడ్డలో 7వ బ్లాక్ను నిర్మించడం ద్వారా మళ్లీ వినియోగించుకోవచ్చని ఎన్డీఎస్ఏ నివేదికలో స్పష్టంగా చెప్పిందని గుర్తు చేశారు. వర్షాలు పడని ప్రతికూల పరిస్థితుల్లో రాష్ట్రానికి కాళేశ్వరం కల్పతరువని పేర్కొన్నారు. ప్రాణత్యాగానికే సిద్దపడిన తాము కమిషన్లకు భయపడతామా అని వ్యాఖ్యానించారు.
బీఆర్ఎస్ పార్టీకి మంచి పేరు వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ రాజకీయంగా లబ్ధి జరుగుతుందని బురద జల్లే ప్రయత్నం చేసిండ్రు. మరి అప్పుడు బురద జల్లేం కనుక ఇప్పుడు ఏదో ఒక విచారణ పేరు మీద విజిలెన్స్ అనో ఇంకో కమిషన్ అనో పెట్టి ఆ తాము చేసిన ఆరోపణలను నిజమని చెప్పించుకోవడానికి తాపత్రయపడుతుంది. అంటే రాజకీయంగా ఆలోచిస్తున్నారు తప్ప ప్రజల ప్రయోజనాల గురించి ఆలోచించడం లేదు. ఇలా కమిషన్ ముందుకు పోవడానికి ఏదో భయపడుతున్నా, ఎవరు భయపడుతున్నా చెప్పి నీకు రేవంత్ రెడ్డికి? తప్పకుండా కాళేశ్వరం కమిషన్ ముందు మేము వెళ్తాం, మీరు చేసిన దుష్ప్రచారాలన్నీ కూడా పటాపంచలు చేస్తాం, దానికి ఎవరు భయపడేది లేదు. ప్రాణత్యాగానికే సిద్ధపడ్డ నాయకులు ఇలాంటి మీరు చేసే చిల్లర తాటాకు చప్పుళ్లకు భయపడే నాయకత్వం బీఆర్ఎస్ నాయకత్వం.